అంటే కాదమ్మా, నువ్వు ఇప్పుడు దాదాపు ఇంట్లో ఉండి తొమ్మిదేళ్ళు అయింది కదా నువ్వు ఉండి. తొమ్మిదేళ్ళు అయింది కదా నువ్వు ఇంట్లో ఉండి.
ఇవాళ సంవత్సరం.
ఆ? సంవత్సరం అయిందా? లే మొన్న తొమ్మిదేళ్ళ ఐదేళ్ళు అన్నట్టు.
మందులు వాడబట్టి తొమ్మిదేళ్ళు అవుతుంది.
మందులు వాడబట్టి కదా నువ్వు చెప్పేది, గవర్నమెంట్ మందులు వాడబట్టి తొమ్మిదేళ్ళు అయింది.
మందులు వాడబట్టి తొ తొమ్మిదేళ్ళు అవుతుంది.
కాదు ఇట్లా మెత్తబడి నీకు సంవత్సరం అయింది.
మూడు నెలలే మంచంలో వేసి సంవత్సరం నుంచి తిరుగులాడుతూనే ఉన్నా, చిన్నగా అట్టా ఇట్టా పోతూనే ఉన్నా, పెద్దగా మోపేలే.
మూడు నెలల నుంచి. ఉమ్, ఆ, ఆ.
మూడు నెలల నుంచి కన్యాగా నడసలేకుండా కూలగొట్టింది.
అవునవును.
పూర మంచంలో ఉండబట్టి మూడు నెలలే.
పూర్తి మంచాన పడగొట్టింది మనిషిని ఇంకా. అంటే ఆ రోజు నుంచి నలుపుతూనే ఉంది మనిషిని అన్నమాట, డౌన్ చేస్తుంది మనిషిని అంతా.
అంతతలుగా కొంచెం తిరుగుతుంటేనే తింటుంటేనే పండుకుంటుంటేనే ఏం పెద్దగా కనపడుతుండే, ఒక నొచ్చ నొచ్చే వరకు కానొచ్చండి.
ఉమ్, ఉమ్,
ఇవి ఇంకా ఇట్ట పండుకున్నా టింకులు పెరకడమే, టివ్వ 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 మంటలు ఇవి రెండు అనుకుంటే బగ్గ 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 అంటాయి ఇవి.
ఆ, ఉమ్. అంటే లోపల బాడీ లోపల,
ఇట్లా పండు ఇట్లా పండు మళ్ళీ పైన ఏం లేదు, లోపలనే నరాలు తెలియదు.
అదే లోపలే ఎముకలు ఎముకలు కా- నరాలు ఏమవుతుందో తెలియదు. బగ బగ మంట.
మంట అసలుకి ఇట్లా టచింగ్ ఇట్లా టచింగ్ అయితే బగ్గ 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 అంటుంది.
ఉమ్,
ఏదన్నా ఇట్లాడితే ఇట్లా కాలు మీద పడిందంటే అది ఇంక ఎంత మంట లేచ మా అట్లా అంత మంట ఇప్పుడు లేదు, అంత పెద్దగా ఎటు నన్ను వేసుకో ఇప్పుడు పెద్దగా అయితే లేదు, తగ్గింది.
ఆ. ఇంత ఏదో కట్టెతో కొడితే అల్లా అల్లాడతారు చూడు, అట్లా ఆ టైపులో. ఉమ్, ఉమ్.
దాని గురించి ఏం బాధ ఏం లేదు.
నువ్వు ఎన్ని రోజులు ఇప్పుడు మందులు వాడబట్టి?
ఇవే
ఆ, నేను ఇచ్చిపోయి ఎన్ని రోజులే నీకు?
నువ్వు పదమూడో తారీఖు ఇచ్చినావు.
పన్నెండుగా ఇచ్చింది, తొమ్మిదికా?
పదమూడు
పన్నెండు కదా. ఉహు, పన్నెండు నుంచి ఈరోజు ఆ, అదే ఈరోజు ఇరవై ఐదు, ఈరోజు ఇరవై ఐదు ఈ నెలనే పది నుంచి ఇరవై ఐదు వరకు అంటే పది పన్నెండు రోజులు అయింది నువ్వు వాడబట్టి.
డేటు వేసినావు కదా సిటీలో ఈ నెలనే.
పన్నెండు రోజులకి ఇంత రిజల్ట్ కనిపిస్తుంది నీకైతే మొత్తం మీద.
మళ్ళా నాకైతే కనపడుతుంది రక్తం వృద్ధిలో కొద్దిగా బాగానే కనపడుతుంది నాకైతే.
ఉమ్, ఉమ్. అదే అదే అప్పుడే నీ బాడీ నీకే తెలిసిపోతుంది.
ఎట్లనా
నేను అదే చెప్పినాను కదా అప్పుడు కూడా, ఇచ్చేటప్పుడు కూడా.
ఏమంటే ఇది తిండి ఒకటి పోయి మంచి కొంచెం నిద్ర పట్టిందంటే అది బాడీకి బాగా సెట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్. అది తిండి.
నిద్ర వచ్చిందంటే బాడీ పట్టుకుంటుంది. ఇంకా నిద్ర రానప్పుడు అది బాడీకి పట్టుకోవాలంటే కొంచెం టైం పడుతుంది.
అవునవును. నువ్వు కొద్దిగా టైం పడుతుంది మళ్ళీ.
అది నా ఆలోచన.
అంతే కదా. ఇలా కరెక్ట్, అది ఎవరికైనా అంతే కదా. ఇప్పుడు అన్నం తిని కడుపు నిండా
ఎందుకంటే వాడినందుకు నాకు ఉండాల, ఇచ్చినందుకు నీకు ఉండాల ఉండాల.
నాకు ఉండాలి అంతే కదా. నీకు ఆ రోజు ఏం చెప్పినా, నేను ఒకటే మాట చెప్పిన, నిన్ను ఒక ఆరు నెలలు టైం పడితే నీకు పనికి కూడా పంపిస్తా అని చెప్పిన.
అదే మళ్ళా
వాస్తవంగా అయితే రియల్గా విషయం చెప్తున్నా.
పని అంటే ఏం చేపియ్యరు.
నువ్వు పూర్తిగా మంచంలో నాకు అసలు ఆ రోజు నువ్వు నిలబడి అట్లనే నిలబడిపోయింటే నాకు అదే షాక్ అయినా నేను.
అస్సలుకు నాకు సిగ్గుచేటు అవుతుంది. ఒక కాలు కిందికా కింద పెట్టకుండా తిరులాడి పనులు చేసిన దాన్ని ఇప్పుడు ప్రతి పనికి వేరే వాళ్ళని పిలుచుకొని చేయించుకోవాలంటే నాకు పానం చిన్నగా అయిపోతుంది.
ఉమ్, అదే కదా. ఆ ఆ రోజు కూడా నువ్వు నిలబడలేకపోతేవి కదా అసలు, వంగలేకపోయినావు, కూర్చోలేకపోతున్నావు.
మళ్ళా ఇప్పుడు నిలబడలేను. ఇప్పుడు కంత కష్టపడి ఇంకా ఇవాళ ఎట్లనా కానీ చేసుకోవాలని అంట్లలో కడుక్కొని కాసు నొక్కొని బండలు తుడుచుకొని ఇంకా అన్నం అది చేసుకొని కొద్దిగా తిని
ఉమ్. ఒరే ఒరే అట్లనా? మే మేము ఫస్ట్ రోజు వచ్చినప్పుడు ఆ చేత కాలే కదా.
అగ్రహణం తిరుగుతున్నా. మనకు లేరు చేస్తోళ్ళు, ధైర్యంగా చేసుకొని తినాలా తిరగాల.
అదే చేసేవాళ్ళు లేకంగా. ఆ రోజు చాలా క్లిష్టంగా ఉన్నావు కదా నువ్వైతే విషయంగా.
కాలు రక్తం కూడా కొద్దిగా వృద్ధి అయినట్టే కనపడుతుంది నాకు చూడంగా.
అయితే అయితే ఖచ్చితంగా అవుతుంది, ఇబ్బంది ఏం లేదు.
వృద్ధి అయితున్నట్లు లేకుంటే ఈ తెల్లగాళ్ళు పడిండే.
కొంచెం ఇవేం కావు ఇట్లా.
కదా! కలర్ వస్తుంది మొత్తం మీద, ముఖం మీద కలర్ కూడా పెరుగుతుంది. బాడీ అంతా శక్తి వస్తుంది టోటల్గా.
ఈ ఇగ్నేస్ పోతే కొద్దిగా మంచిగా బాగుంటుంది సచ్చ అనేది.
అది మొత్తం మీద అయితే ఈ నొప్పులు అయితే తగ్గినాయి కాళ్ళ మీద.
తగ్గినాయి, చాలా తగ్గినాయి. ఈ ఊక ఊకే ఇది ఇది ఫ్రీ.
అట్లా వంగుతున్నాయి కొద్దిగా అన్నీ. ఇవి బర్రెముకలు, బర్రె ఈపున ఎముకలు.
ఇవే ఇవి ఇవి ఇవే ఎక్కువ.
అప్పుడే అప్పటికి ఇప్పటికి తేడా ఏమన్నా?
చాలా కొంచెం మార్పే.
చాలా మార్పు వచ్చిందా? అదే అదే రోజు రోజు రోజుకి.
పావు అర్ధ రూపాయి బాగా ఉన్నట్లున్నాయి, ముప్పావల బాగా.
అవులే. సంవత్సరం నుంచి పేరుకో అంటే తొమ్మిది నుంచి దీనికోసం మందులు వాడుతున్నావు.
మందులు వాడుతున్నా.
సంవత్సరం నుంచి పూర్తి నేల పడగొట్టింది.
ఇంకా సంవత్సరం నుంచి శివరాత్రికి శ్రీశైలం నడిచిపోయి వచ్చిన, అప్పటికేం కానరాలే.
పోయిన సంవత్సరం పోయిన శివరాత్రికి శ్రీశైలం పోయి వచ్చినావు.
శివరాత్రికి శ్రీశైలం మళ్ళీ వచ్చింది.
మళ్ళీ నెక్స్ట్ జనవరిలో మళ్ళీ వస్తుంది ఇంకా.
ఇంకా శివరాత్రి పోయి వచ్చినాను, పోయి వచ్చినాక కాలు ఇది వాసిండే.
అదే అదే అదే.
ఏం లేదు, ఇదొక కాలు నేను నడిచినందుకు వాసిందేమో అనుకున్నా. ఇంకా ఈ వాపు తగ్గ కొద్దీ ఇంకా మంచికి రాంగ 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 ఇంకా కింది పడదెంగుతూనే ఉంది కానీ ఇంకా పైకి లేపడంలే.
అదే కదా.
ఇంకా ఎన్ని మందులు వేసుకున్నా
రోజు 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 రోజుకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా అయిపోయినావు ఇంకా లాస్ట్కి. ఇంకా అంత కష్టం చేసేదానివి.
ఏం చేస్తావు, ఇది కొంచెం వాపు లెక్క ఉంది, బండ మీద పెడితే పొందదు ఇది.
అవులే, కొంత లేదు ఇంకా.
ఈ కొంచెం అంత దిగినట్టుంది నరాలది, కిందికి దిగినట్లుంది.
అవులే అవులే. దిగింటుంది దిగింటుంది. అదంతా ఏంటంటే ఇంకా మోషన్ రూపంలో కొట్టాలా నీకు.
ఈ నొప్పి అయితే లేదు.
అదే రోజు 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 రోజు.
ఇట్లా ఇట్లా పెట్టుకుంటే ఇది ఉబ్బు ఉబ్బు లెక్క కానొస్తుంది అంతే, నొప్పి అయితే లేదు.
అవును ఉంది.
లేకుంటే ఇవి ఇవి బా పానం తింటుండే ఇవి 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 అసలు నర నర నరానికి అంత బాధ అంట అనిపించండి.
ఇప్పుడేమీ లేవు అవన్నీ ఇక.
అవన్నీ ఏం పెద్దగా లేవు. ఈ మోకాళ్ళు వంగనీయదు, ఫ్రీగా వచ్చాను.
ఇవి చేతులు వేళ్ళు, చేతుల వేళ్ళు ఆ రోజు ఇట్లా లేకున్నా
ఇవి అన్నీ నొప్పులే, భారీ నొప్పులు.
అట్లా పట్టుకుంటే.
ఇది ఉంది కొంచెం లైటుగా, ఇవన్నీ తగ్గినాయి, ఇవన్నీ తగ్గినాయి.
అవునవునులే.
ఇవి ఇట్లా ఇట్లా లేచా కదా, ఇటు ఇటు ముట్టుకునీయకుండా ఇవి ఈ
ఫ్రీ ఫ్రీ అయిపోయినాయి మొత్తం మీద అవి. అవు. అవునులే, చెయ్యి పోటు సపోర్ట్ కూడా పట్టనీసలేకున్నా అది భూమి మీద.
భూమి మీద ఇవి కొంచెం లైట్గా ఉన్నాయి ఇవి అంతే, చాలా తగ్గినాయి.
అయినా ఇంత ఫాస్ట్గా అయితే నేను కూడా అనుకోలే వాస్తవంగా అయితే.
నేను చెప్తున్నాను కదా, నేను చెప్తున్నా కదా, తల్లి వచ్చి నాకు ఏదో చెప్పినట్టు పోయిందమ్మా అని అని అను.
ఇంత తొందరగా నీకు రిజల్ట్ వస్తుంది నేను అనుకోలే. అదే అంటే అది ఏమో.